Yes. Hello guys. Good evening. Good good morning. Good afternoon. So మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో, ఏ కంట్రీలో నుంచి చూస్తున్నారో, thank you so much for watching this. So in this video, ఈ వీడియోలో, so it is for completely Telugu, Hindi and English people. So ఎవరైనా సరే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, లైక్ డ్రీమ్స్ అచీవ్ చేసుకోవడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా నాకు ఈజీగా కావాలి, నాకు ఎలా అట్రాక్ట్ చేయాలి, ఎలా నేను ఈజీగా మేనిఫెస్ట్ చేయాలి థింగ్స్, ఇన్ కేస్ ఏదైనా జాబ్లో ఇబ్బందిగా ఉంది, జాబ్లో ప్రమోషన్ రావడం కానీ, లేదంటే మనీని అట్రాక్ట్ చేయడం కానీ, ఓకే నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇవి నేను క్లియర్ చేసుకోవాలి, రిలేషన్షిప్ అనేది సెట్ చేసుకోవాలి కెరియర్లో, అండ్ ఆల్సో హెల్త్ పరంగా కూడా ఎక్కడైనా సరే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా ప్లీజ్ కాంటాక్ట్ చేయండి నన్ను. సో నేను ఇక్కడ కంప్లీట్లీ లైఫ్ కోచ్ని అండ్ మీకు హీలింగ్ అనేది జరుగుతుంది, హీలింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇది కాకుండా మనకి సీక్రెట్ బుక్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకి ఏమేం బెనిఫిట్స్ వస్తాయి, ఎలా మనం ఆ అక్కడి నుంచి బయటపడతాము, అప్పులున్నాయా, okay you can contact me అండి. సో నావి పెయిడ్ అండ్ పెయిడ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి అండ్ ఫ్రీ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఫ్రీ సర్వీసెస్ మనకి ఇక్కడ YouTube ఉండిపోతాయి. అండ్ ఇన్ కేస్ మీకు ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి, సో that మీకు ఎక్కడ బయటపడాలి, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలుస్తుంది అండ్ మీ ఈజీగా మిరాకిల్స్ అనేది పొందుతారు. Thank you so much అండి ఫర్ వాచింగ్. సో నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. You can text me.